నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే జయ గారు.
శ్రీనివాస్ గారు, weight loss దీని గురించి మనం అసలు ఎంత మాట్లాడుకున్నా సబ్జెక్ట్ వస్తూనే ఉంటుంది. నిజంగా weight loss అనేది ఏ స్టేజ్లో చేసుకోవాలి?
మన భారతదేశంలో చూసుకుంటే ఇప్పుడు మీరు రోడ్డు మీద అలా పోయినట్లయితే కనుక ఎగ్జాక్ట్ వెయిట్ ఉన్నవాళ్ళు మీకు 100 మందిలో 5 మంది కనిపిస్తారేమో.
అంతే.
నియర్లీ వాళ్ళ హైట్కి తగ్గ వెయిట్ ఉన్నవాళ్ళు 100కి 5 మంది మాత్రమే ఉంటున్నారు. ఇప్పుడు అందరికీ పొట్టలు ఉంటున్నాయి, మగవాళ్ళు అయితే అందరికీ పొట్టలు ఉంటున్నాయి, ఆడవాళ్ళు కూడా లావుగానే ఉంటున్నారు బేసికలీ. సో అంతకు ముందు కంటే మన దేశంలో ఈ బరువు అనేటటువంటి ప్రాబ్లం ఎక్కువ తయారైంది. మన భారతదేశం సగటు ఏజ్ యాక్చువల్లీ తక్కువ, 23, 24 ఏళ్ళు బేసికలీ. ఈ వయసులో వాళ్ళకి అధిక బరువు ఉంటే వాళ్ళకి 10 ఏళ్ల తర్వాత షుగర్, బీపీలు వస్తాయి. సో అధిక బరువు అనేది దేశంలో ఎపిడమిక్ అంటున్నారు ఇప్పుడు. ఎపిడమిక్ అంటే తెలుసు కదా, కరోనా ఎపిడమిక్ లాగా అధిక బరువు అనేది ఎపిడమిక్ లాగా తయారైందని.
అవునవును.
అంతకుముందు సిటీల్లో ఉండేది, సిటీల్లో కాదు ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా తయారైంది. ఎందువల్ల సిటీల్లో అయితేనేమో హై రిచ్ ఫుడ్, మీరు ఫోన్ ద్వారా ఫుడ్ ఆర్డర్ చేయటం, సో ఇలా వాటిని స్టైల్ అయిపోయింది.
వర్కింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది కదా మనకి.
సో మనం ఇంట్లో వండుకోకుండా బయట నుంచి ఫుడ్ రిచ్గా ఉంటుంది.
అవునవును.
సో ఇట్లా అధిక బేసికలీ ఎక్సెస్ ఈటింగ్ వల్ల మాత్రమే బరువు పెరుగుతున్నారు. సో ఇప్పుడు 24 ఏళ్ళు, 25 ఏళ్ళ వాళ్ళు అధిక బరువు ఉంటే 10-15 ఏళ్ళ తర్వాత షుగర్ రావడం తథ్యం, ఇంకో 10 ఏళ్ళ తర్వాత హార్ట్ అటాక్లు రావడం కూడా తథ్యమే. సో అధిక బరువు అనేది డెఫినెట్గా సీరియస్ ప్రాబ్లం.
ఎన్ని రకాలుగా మనం ఈ వెయిట్ని తగ్గించుకోవచ్చు?
వెయిట్ లాస్కి 2 పద్ధతులు ఉన్నాయండి, రెండు తప్పనిసరిగా పాటించి తీరాలి. ఒకటి డైటింగ్. డైటింగ్ కానీ డైటింగ్ 80% ఆఫ్ టైమ్స్ డైటింగ్ బరువు తగ్గిస్తుంది. రెండోది ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ కూడా తప్పనిసరి, బట్ డైటింగ్ మీద మనం ఎక్కువ ధ్యానం పెట్టాలి, అలాగే ఎక్సర్సైజ్ కూడా చేయాలి.
ఓకే.
ఈ రెండు చేస్తే బరువు తగ్గుతారు.
ఇప్పుడు రకరకాలు ఉన్నాయి. మనం యోగాలు చేస్తాం, జిమ్ముకు వెళ్తాం, లేదంటే వాకింగ్ చేస్తాం. దీన్ని అంటే మన వెయిట్ని బట్టి, మన కెపాసిటీని బట్టి, మనం తగ్గించుకునే దాన్ని బట్టి మనం ఎంచుకోవాలా, లేకుంటే ఏ మెథడ్ని మనం ప్రాపర్గా ఫాలో అవ్వాలంటారు?
నేను చెప్పినట్టుగా డైటింగ్ ఒక్కటే చేస్తే సరిపోదండి, బరువు అంటే ఎక్సర్సైజ్ కూడా చేయాల్సిందే.
అవునండి.
దానికి ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఉంది. ఏమిటంటే ఇప్పుడు మనుషుల్లో 20 ఏళ్ల వాళ్ళు ఈ బరువు ఉంటారు, 40-50 కిలోల మధ్యలో ఉంటారు. అదే హైట్ వాళ్ళు 40-50 వయసు వచ్చేసరికి వెయిట్ డబుల్ అవుతుంది, 80-90 కిలోలకు వచ్చేస్తారు. ఈ బరువు ఎక్కడ బడికి పెరిగింది? ఫ్యాట్లో పెరిగింది, మజిల్ పెరగట్లా, బోన్స్ ఎలాగో పెరగవు.
అవునవును.
సో ఎక్సెస్ ఫ్యాట్ డిపాజిషన్ వల్ల వాళ్ళు బరువు పెరుగుతున్నారు. ఫ్యాట్ తగ్గితే బరువు తగ్గుతుంది.
ఓకే అండి.
అదే ఫ్యాట్ మజిల్స్ కండరాల మధ్యలో కూడా ఉంటుందన్నమాట. సో దానివలన వాళ్ళకి షుగర్ రావడం, బీపీ రావడం దానివల్ల జరుగుతుంది. సో ప్రైమరీ ప్రాబ్లం ఏంటంటే కండ లోపల ఉన్నటువంటి ఫ్యాట్
దాన్ని తగ్గించాలి.
తగ్గించాలి. సో కండలో ఫ్యాట్ ఎలా తగ్గిస్తాం? కండను ఎక్సర్సైజ్ చేస్తే తగ్గిస్తాం.
Okay.
So muscle building or muscle exercises చేస్తే మజిల్ ఫస్ట్ హెల్తీ అవుతుంది. ఆ మజిలే రక్తంలో ఉన్నటువంటి షుగర్ కానివ్వండి, ఇన్సులిన్ కానివ్వండి అబ్జార్బ్ చేసుకోగలదు. So muscle strengthening exercises are first, అనుమానం లేదు. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు guidelines for heart patients అని జస్ట్ లాస్ట్ మంత్ అంటే ఏప్రిల్ 2021లో రిలీజ్ చేశారు. దాంట్లో క్లియర్గా చెప్పారు, muscle exercise and muscle strengthening exercise అంటే నిజం చెప్పాలంటే వెయిట్స్.
ఆ!
మీరు ఎక్సర్సైజెస్ అని అడిగారు కాబట్టి దాన్ని బ్రాడ్గా రెండు కేటగిరీలు అనుకోవచ్చు. ఒకటి రన్నింగ్ బేస్డ్, ఒకటి వెయిట్ బేస్డ్.
ఆ!
ఎవరికైనా సరే వెయిట్ బేస్డ్ చేయడం అవసరం, నిజంగా బెస్ట్ అంటే అది. డైరెక్ట్గా వెయిట్ చేయడానికి మనం అందరూ చేయలేకపోవచ్చు కాబట్టి ముందు జనరల్గా స్టాకింగ్, వాకింగ్, జాగింగ్ ఇట్లా సజెస్ట్ చేస్తాం బేసికలీ. సో ఈ రెండు డిఫరెంట్ పద్ధతుల ద్వారా ఫస్ట్ స్టార్ట్ వాకింగ్, జాగింగ్ అట్లా మెల్లగా పెంచుకుంటూ పోవాలి.
ఓహో!
కానీ మీరు అడిగిన క్వశ్చన్ అక్కడికి వస్తున్నట్టు యోగా చేయడం, నేను ఇంట్లో పనులు చేస్తున్నాను, ఇది ఎక్సర్సైజ్ కాదు.
యోగా చేయటం కూడా అంటే దానివల్ల కూడా మనకి వెయిట్ లాస్‌కి అవకాశం లేదంటారా?
సో ఇప్పుడు యోగా చేయడం అనేది, ఇప్పుడు ఎక్సర్సైజ్ నిజంగా మనం ఎక్సర్సైజ్ ఒక కొలమానం ఉన్నప్పుడు దాన్ని అంటారంటే మెట్స్ అంటారు.
ఆ! ఆ!
ఎంతసేపు మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు బట్టి అది చూసుకున్నప్పుడు ఈ యోగా, ఇంట్లో హౌస్ హోల్డ్ ఎక్సర్సైజెస్ అవి మీరు ఎనర్జీ ఖర్చు పెడుతున్నారు అనుమానం లేదు, కానీ మీ బరువు తగ్గేంత లెవెల్కి అది రాదండి. దాన్ని మెట్స్, METS మెట్స్ అంటారు. ఈ యోగా చేయటం కానివ్వండి, ఇంట్లో మీరు
ఇంట్లో ఇంటి పనులు చేసుకోవటం కానీ.
అవి సఫిషియంట్ కాదు అది.
ఆహా!
సో మీరు దాంతో నేను ఇంట్లో ఇప్పుడు నిజంగా మీరు చేస్తే యోగా చేసి ఎవరు బరువు తగ్గరు కూడా ఒకటి. రెండో విషయం ఏంటంటే నిజం చెప్పుకోవాలనుకుంటే యోగా అనుకోండి, యోగా ఫర్ ఎగ్జాంపుల్ సూర్య నమస్కారాలు తీసుకోండి. సూర్య నమస్కారాల్లో 2 సార్లు 3 సార్లు చేసేవాళ్ళు ఉంటారు, 108 సార్లు చేసేవాళ్ళు ఉంటారు.
ఆ!
మీరు ఎంత చేస్తున్నా చెప్పండి, ఇంట్లో యోగా చేస్తున్నా అంటే యోగా ఎంత 5 నిమిషాలు చేస్తున్నారా, 10 నిమిషాలు చేస్తున్నారా, గంట చేస్తున్నారా, ఎంత సిన్సియర్గా చేస్తున్నారు?
ఆ!
మీరు యోగా ద్వారా మీరు బరువు తగ్గట్లేదు అనుకుంటే అది ఎఫెక్టివ్ కాదు ఒకటి. రెండోది, యోగా it self ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయదు. మీరు జాగింగ్ చేసేంత క్యాలరీస్ యోగా బర్న్ చేయదు.
ఓకే.
సో యోగా అనేది అంత అంటే యోగా బెటరే, మరీ ఇంట్లో కూర్చునే కంటే డెఫినెట్గా బెటర్, అనుమానం లేదు. కానీ మీరు బరువు తగ్గాలనుకుంటే యోగా సరిపోదు.
ఇప్పుడు కొంతమంది ఇంటి పని చేసుకుంటూ ఉంటారు. ఇంటి పని తర్వాత ఆఫీస్ వర్కులు. అలా చేసుకునే వాళ్ళు కూడా weight loss అవ్వలేకపోతున్నాం మేము అనే ఒక అనుమానం ఉంటుంది. మేము ఇంటి పనంతా చేస్తున్నాం కదా! మీరన్నట్లుగా క్యాలరీస్ ఖర్చు అవుతున్నాయి కదా! మరి ఎందుకు weight loss అవ్వలేకపోతున్నాం అనే సందేహం ఉంటుంది. వాళ్ళు కూడా walking, jogging whatever it ఏదైనా ఎక్సర్సైజ్ కానీ చేయాల్సిందేనంటారా?
ఇప్పుడు నేను ఇందాక అనుకున్నట్టుగా మనం సైంటిఫిక్గా గైడ్లైన్స్ ప్రకారం తీసుకుంటే హార్ట్ పరంగా కానివ్వండి, weight loss కానివ్వండి, మోడరేట్ టు ఇంటెన్స్ ఎక్సర్సైజ్ అంటారు.
హ్మ్.
ఈ యోగా కానివ్వండి, ఇవి మోడరేట్ ఇంటెన్స్ ఎక్సర్సైజ్ కిందకి రావు.
ఓకే.
నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇంటి పని కూడా చేసుకోకుండా ఉంటారంటే మంచమే పడినట్టు లెక్క కదా.
అంతే. <chuckles>
So you are healthy, you are moving about.
ఆ!
మంచం మీద పడలేదు అని చెప్తున్నా, నేను మంచం మీద పడలేదు, ఇంట్లో తిరుగుతాను కాబట్టి నా బరువు తగ్గాలంటే ఎట్లా?
సో ఆ!
సో మనం ఎక్సర్సైజ్ చేయడం అంటే మీరు బరువు తగ్గాలి అంటే శరీరాన్ని కష్టపెట్టాలి. మీరు పొద్దున్న ఇప్పుడు మార్నింగ్ వాక్ వెళ్తున్నాం అంటారు చాలామంది.
ఆ!
మార్నింగ్ వాక్ వెళ్ళటం అంటే ఇంట్లో నడిచినట్టుగా బయట నడిచామనుకోండి, మార్నింగ్ టైంలో వాక్ చేస్తున్నారు మీరు.
ఎక్సర్సైజ్ కాదు కదా. సో ఇంట్లో మీరు మీ బెడ్రూమ్ నుంచి మీరు కిచెన్కి ఎలా వెళ్తారో అదే స్పీడ్లో మీరు రోడ్డు మీద నడిచినట్లయితే ఎక్సర్సైజ్ ఎలా అవుతుంది అది?
ఎస్.
తెలుగులో నిజంగా అచ్చ తెలుగులో రెండు పదాలు ఉన్నాయి, వ్యాయామము, వ్యాహ్యాళి అంటారు. వ్యాయామం వేరు, వ్యాహ్యాళి అలాగే వాకింగ్ వేరు, ఎక్సర్సైజ్ వేరు.
వ్యూహాలే వేరు. అవును.
సో మన లాంగ్వేజ్లో డిఫరెంట్ పదాలు ఉన్నాయి.
Yes yes yes.
So don't మీరు దాన్ని బయట మీరు రోడ్డు మీద వాక్ చేసి దాన్ని ఎక్సర్సైజ్ అని అపోహపడద్దు. సో మీరు బయట ఎక్సర్సైజ్ చేయాలి అంటే కష్టపెట్టాలి, చెమటలు పట్టాలి, మజిల్స్ పెయిన్ పట్టాలి, అది రోజు ఉండాలి.
శరీరాన్ని కష్టపెట్టాలి.
అంటే బాడీని పుష్ చేయాలి.
ఎస్.
ఇప్పుడు చాలామంది ఏంటంటే మనం ఎక్సర్సైజ్లో కూడా మానసికంగా కూడా మన లిమిట్స్ని మనం దాటడానికి మన కంఫర్ట్ జోన్లో ఉంటాం. ఇప్పుడు మనం శరీరాన్ని కష్టపెట్టకుండా ఎక్సర్సైజ్ చేయాలి, కష్టపెట్టకుండా మెంటల్ కూడా స్ట్రెస్, నాకు స్ట్రెస్ తీసుకోలేను నేను. స్ట్రెస్ లేకపోతే ఇంప్రూవ్మెంట్ ఎలా వస్తుందండి? మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, స్ట్రెస్సే కదా ఇంప్రూవ్మెంట్ మనకి.
అవును.
మనం రోజు స్ట్రెస్లో ఉంటే you will get better at it. శరీరం కూడా స్ట్రెస్ పెట్టకపోతే అది ఎలాగా ఇంప్రూవ్ అవుతుంది, రాదు కదా.
ఓకే.
సో స్ట్రెస్ పెట్టాలి, దాన్ని స్ట్రెస్ పెడితే ఎక్సర్సైజ్ అంటాం దాన్ని. సో శరీరానికి స్ట్రెస్ ఉన్నప్పుడు ఏమన్నా exercise is not walking, that's what I want to say.
ఇవ్వాలి. Yes.
So walking చేస్తే గుడ్, ఎక్సర్సైజ్ చేస్తే బెటర్ అండ్ బెస్ట్.